వచ్చిందండి వయ్యారి.
Hi guys, welcome back to our channel.
Hello family members and welcome back to my channel.
So ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈ మధ్య అసలు నిద్ర వస్తలేదండి బాబు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నిద్ర వచ్చింది కొంచెం ఏదన్నా అలా డిస్టర్బెన్స్ వచ్చిందంటే ఇంకా నిద్ర పోవడానికి చాలా కష్టమైపోతుంది. మార్నింగ్ సిక్స్ అయ్యేంత వరకు దొర్లుతూనే ఉంటున్నా, అసలు నిద్ర రావట్లేదు అన్నమాట.
ఏం చేద్దామంటావు మరి?
సో నేనేమనుకుంటున్నా అంటే, చాలామంది అంటే నార్మల్గా నేను లైవ్ చేస్తుంటాను కదా, ఇలా నిద్ర రావట్లేదంటే సాంగ్స్ విను అని చెప్పారు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అది కూడా ట్రై చేశాను, ఆ సాంగ్స్ విన్నా కూడా నిద్ర వస్తలేదు. సో ఇంతకు ముందు అయితే నిద్రపోయేటప్పుడు బుక్స్ చదివేదన్నమాట. సో బుక్స్ చదివితే పడుకునే ముందు కొంచెం మంచిగా నిద్ర వచ్చేది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సో మళ్ళీ ఇక నాకు అదే అనిపించింది, మళ్ళీ బుక్స్ చదవడం స్టార్ట్ చేద్దాము, నిద్ర వస్తలేదు కదా అని. సో ఇప్పుడు తీసుకుందాం. అలానే ఇంకేంటంటే కొంచెం బోర్ కొడుతుంది ఇంట్లో ఉండి, కాసేపు అలా అలా చక్కర్లు కొట్టేసి చిరుతిండ్లన్నీ తినేసి కొంచెం వీడియో లెంత్ కావాలి కదా మరి, మరీ బుక్స్ కొనేసి చిన్న వీడియో కాకుండా కొంచెం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అన్న వీడియో రావాలంటే మనం ఏదో ఒకటి చేయాలి కదా. సో
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అలా అలా తిరిగేసి వచ్చేద్దాం, సరేనా? లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చలో. ట్యాంక్ బండ్ వచ్చేసాం. అండ్ చెప్పేది ఏంటంటే, ఇంట్లో ఉంటేనేమో చలి ఇరగేసేస్తుంది,
చలి ఇరగేసేస్తుంది భయ్యా.
స్వెటర్ మీటరా?
స్వెటర్లు ఇక్కడ పని చేయట్లేదురా.
బయటకు వస్తే ఎండ ఇరగేసేస్తుంది. సో ఇంత ఎండ కొట్టినప్పుడు నాకైతే బయటకు వచ్చినప్పుడు డెఫినెట్ గా లెమన్ సోడా ఉండాలి, లేదంటే నేను కళ్ళు తిరిగి పడిపోతా.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో ఇప్పుడైతే ఒక లెమన్ సోడా తాగేద్దాం, చలో.
ఉప్పేసివ్వండి, అస్సలు రోషం రావడం.
एक साथ एक साथ सोडा दे दो.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇవి ఒక ముక్కే వచ్చు.
Uh,
털털했던 나를 확 바뀌게 한 건 너. 나를 거울 앞에서 서성이게 만들어버린 너. 예전엔 화장도
అమ్మా ఇప్పుడు కొంచెం ప్రాణం లేసి వచ్చినట్టుంది. సో ఎండ బాగా కొడుతుంది, ఫొటోస్ దిగుదామంటే. ఇప్పుడు ఏంటంటే అలా వెళ్దాం, అటు సైడ్ పావురాలు ఉంటాయి, గార్డెన్ ఉంటుంది కదా, అక్కడ మంచి ఫొటోస్ దిగేసి తర్వాత బుక్స్ కొనడానికి వెళ్దాం, ఓకేనా?
안 하고 대충 입던 나인데 이젠 어울리는 옷에 관심이 더 생겼어. 너에게 잘 보이려 화장을 하고 뭘 입을까 고민을 하는 나 예뻐지고 싶어. 너를 처음 본 순간 나만 보게 하고 싶어. 다른 곳은 보지 마.
ఒకటి లవ్ స్టోరీ కాకుండా ఒకటి ఇంకొకటి మీకు తెలుసు కదా, ఒక మంచి బుక్ ఏదైనా సజెస్ట్ చేయొచ్చు కదా, లైక్ ఏ మంచి మంచి లవ్ స్టోరీస్ ఏం లేవు.
ప్రేమ ఇదో సోకైపోయింది. ఏంది ప్రేమ లేకపోతే బతకమా, ప్రేమ లేకపోతే పెరగమా?
ఏదో తేడా కొడుతుంది సార్, చూద్దాం ఆయన.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు.
చూద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
టైటిల్ డిఫరెంట్గా ఉంది. సో ఈ మూడు బుక్స్ అయితే తీసుకున్నా. ఈ షాప్ వచ్చి new Vishalandhra book centre. So అన్ని తీసుకోవాలనిపిస్తుంది కానీ ప్రెసెంట్ అయితే ఇవి అయిపోయినాక చూద్దాం. ఇది వచ్చి మధురా నగర్ దగ్గర ఉంది. ఇక అంతే, చూద్దాం ఎలా ఉంటాయి. ఇదైతే ఇన్స్టాలో చూసా అండ్ ఈ బుక్ ఎప్పటి నుంచో చదవాలనుకుంటున్నా. సో ఇది కంప్లీట్ చేసేద్దాం. ఇది ఇన్స్టాలో చూసా, ఇది కూడా ఇన్స్టాలోనే చూసా. చూద్దాం ఎలా ఉంటాయో. మన గురువు గారు సో పానీపూరి తినడానికి వచ్చేసా.
పందిలా దీన్ని పొట్ట పెంచడం కాదు, కట్ట బుర్ర పెంచు.
ఇక్కడ ఇంకా రెడీ అవ్వలేదు, ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందంట. సో నేను ఎప్పుడు పానీపూరి తింటానని చెప్తాను కదా, అది ఎక్కడంటే అమీర్పేటలో ఇగో కాకతీయ డిలక్స్ మెస్ ఉంది కదా, దానికి ఆపోజిట్ లో ఉంటుందన్నమాట అన్న బండి. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. లాస్ట్ ఒక స్వీట్ ఇస్తారు, సూపర్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో తినేసి ఇంటికి వెళ్ళిపోవాలి, ఓకే? ఒక ప్లేట్ పానీపూరి. అగో మా అన్న చాలా ఫేమస్.
సాంపిగాడు సైకిల్ కి ప్యాచ్లు వేస్తాడు, అయితేనే ఫేమస్.
ఈ ఒక ముక్కే వచ్చు.
털털했던 나를 와 바뀌게 한 건 너. 나를 거울 앞에
పందిలాగా పానీపూరీలు తిని ఒళ్ళు పెంచడం కాదురా బేవార్స్.
ఇంకొకటి
이젠 어울리는 옷에 관심이 더 생겼어. 너에게 잘 보이려.
మంది ఇదంతా
మందేదంతా.
తిరిగి తిరిగి బాగా అలసిపోయాం. చూద్దాం, ఇవి తెచ్చుకున్నాం కదా, నాకేమన్నా తినాలనిపిస్తుంది ఇంకా. ఇగో పక్కింటి ఆంటీ ఇచ్చిన స్వీట్స్ ఉన్నాయి. అంతే, ఈ వీడియో ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోస్ ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీరు కొంచెం సజెస్ట్ చేయొచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓకేనా? మీరు అప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్స్ చేయండి కొంచెం ఏ వీడియోస్ చేయాలో, ఓకేనా? Bye guys.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.